కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్రకు మిత్రపక్షాల పార్టీల మద్దతు లభిస్తోంది. ఉత్తరప్రదేశ్లో రాహుల్ పర్యటనలో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ పాల్గొనడంతో విపక్ష కూటమిలో నయా జోష్ కనిపిస్తోంది. భారత్ జోడో న్యాయయాత్ర కారణంగా రాహుల్, అఖిలేష్ ఏడేళ్ల తర్వాత ఒకే వేదికపై కనిపించారా? రాహుల్ యాత్రలో అఖిలేష్ భాగస్వామ్యం కావడంతో ఈ యాత్రకు మరింత మైలేజ్ పెరగనుందే? కాంగ్రెస్ ఎస్పీలు కలిసి పోటీ చేస్తుండటంతో యూపీలో విపక్ష కూటమి నుంచి బీజేపీకి గట్టి పోటీ తప్పదా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi భారత్ జోడో న్యాయయాత్ర పేరిట ప్రజల్లోకి వెళుతుండటంతో ఈ యాత్ర ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ నుంచి మొదలైన మలివిడత భారత్ జోడో న్యాయయాత్ర మహారాష్ట్రలోని ముంబై వరకు పలు రాష్ట్రాల గుండా కొనసాగుతోంది. ఇటీవలే రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు చేరుకున్న సమయంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లో రాహుల్ యాత్ర చివరి రోజున సమాజ్వాదీ అధినేత అఖిలేష్ యాదవ్ హాజరయ్యారు. ఏడేళ్ల తర్వాత rahul gandhi, అఖిలేష్ యాదవ్లు ఒకే వేదికపై కనిపించారు. కాంగ్రెస్ ఎంపీ rahul gandhi భారత్ జోడో న్యాయయాత్రకు సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ మద్దతు పలికారు. ఆగ్రాలో పర్యటిస్తున్న రాహుల్ గాంధీకి మద్దతుగా అఖిలేష్ యాదవ్ బల ప్రదర్శన కనిపించింది. అంతేకాదు, పెద్ద సంఖ్యలో ఎస్పీ కార్యకర్తలు కూడా హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం రాహుల్, అఖిలేష్ పాదయాత్ర చేపట్టారు. rahul gandhi భారత్ జోడో న్యాయయాత్రకు మిత్రపక్షాల మద్దతు కోసం కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోంది. రాహుల్ తన న్యాయయాత్రతో పశ్చిమ బెంగాల్ చేరుకున్నప్పుడు మమతా బెనర్జీ షాక్ ఇచ్చి యాత్రకు దూరంగా ఉన్నారు. యాత్ర బెంగాల్ నుంచి బీహార్కు చేరుకోగానే నితీష్ కుమార్ ఏకంగా విపక్ష కూటమిని వీడి మళ్లీ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో చేరి బీహార్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రాహుల్ బీహార్ నుండి ఉత్తరప్రదేశ్ వెళ్లినప్పుడు అఖిలేష్ యాదవ్ రాహుల్ యాత్రలో పాల్గొంటారనే గ్యారంటీ లేదు. ఎందుకంటే కాంగ్రెస్తో సీట్ల పంపకం పూర్తయిన తర్వాతే తాను భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటానని అఖిలేష్ యాదవ్ స్వయంగా ప్రకటించారు. దీంతో విపక్షాల ఇండియా అలయన్స్లో ఉన్న పార్టీల మధ్య ఐక్యతాలోపం స్పష్టంగా కనిపించింది. ఈ క్రమంలోనే సమాజ్వాదీ పార్టీతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీతో కూడా సీట్ల సర్దుబాటుపై చర్చలు ప్రారంభించింది కాంగ్రెస్. అటువంటి పరిస్థితిలో rahul gandhi భారత్ జోడో న్యాయయాత్ర ఆగ్రాకు చేరుకుంది. ఇందులో సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ కూడా పాల్గొన్నారు. రాహుల్, అఖిలేష్, ప్రియాంకల రోడ్ షో తర్వాత సంయుక్త సమావేశం నిర్వహించారు.
దాదాపు ఏడేళ్ల తర్వాత యూపీకి చెందిన ఇద్దరు యువ అగ్రనేతలు akhilesh yadav, rahul gandhi మరోసారి ఒకే వేదికపై కనిపించడంతో రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. గతంలో రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు కలిసి పోటీ చేసినా తమ సత్తా చాటలేకపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాష్ట్రీయ లోక్దళ్ అధ్యక్షుడు జయంత్ చౌదరి ఎన్డీఏతో కలిసి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పాట్నా, బెంగళూరు, ముంబై, ఢిల్లీలో జరిగిన విపక్షాల ఇండియా కూటమి నాలుగు సమావేశాలకు హాజరైన తర్వాత ఆర్ఎల్డీ పార్టీ ఎన్డీఏలో చేరింది. ఇలాంటి పరిస్థితుల్లో యూపీలో బలంగా ఉన్న బీజేపీని ఢీకొట్టాలంటే బలమైన ప్రత్యర్థులు ఒక్కటి కావాలనే విశ్లేషణల నేపథ్యంలో కాంగ్రెస్ ఎస్పీల మధ్య సీట్ల సర్దుబాటుపై ఓ అవగాహన ఏర్పడడంతో పాటు rahul gandhi భారత్ జోడో న్యాయ యాత్రకు akhilesh yadav మద్దతు పాల్గొనడంతో విపక్ష కూటమిలో జోష్ను పెంచినట్లయింది. విపక్షాల ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీదే కీలక పాత్ర. దేశంలోని సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంది. ప్రస్తుతం దేశంలో బీజేపీ హవానే నడుస్తోంది. గత రెండు పర్యాయాలు భారీ మెజారిటీతో గెలిచి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది బీజేపీ. దీంతో ఈసారి బీజేపీ విజయాన్ని కట్టడి చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ విపక్ష పార్టీలతో కలిసి జట్టు కట్టింది. బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిని మొదట్నుంచి పలు సవాళ్లు వెంటాడుతున్నాయి. అందులో ముఖ్యంగా విపక్ష కూటమి నుంచి ప్రధాని అభ్యర్థి సహా సీట్ల పంపకాల్లో కూటమిలోని పార్టీల మధ్య ఐక్యత కొరవడింది. కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తోన్న కాంగ్రెస్ కోరినన్ని సీట్లిచ్చేందుకు మిత్రపక్షాలు అంగీకరించకపోవడం, కాంగ్రెస్ కూడా తనకు కోరినన్ని స్థానాలు దక్కే వరకు ప్రయత్నాలు చేయడం వంటి పరిణామాలు కూటమిలోని పార్టీల మధ్య వివాదాలకు కారణమైంది. దీంతో టీఎంసీ సహా పలు పార్టీలు ఒంటరి పోరుకే సిద్ధమని ప్రకటించాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో పలుమార్లు చర్చలు జరిపి ఎట్టకేలకు టీఎంసీ మినహా దాదాపు మిగతా అన్ని పార్టీలతో పొత్తులను ఓ కొలిక్కి తీసుకురాగలిగింది. బీజేపీని ఒంటరిగా ఎదుర్కోలేమని భావించిన కాంగ్రెస్ పార్టీ విపక్షాలతో కలిసి జట్టు కట్టింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేసేందుకు rahul gandhi భారత్ న్యాయ్ జోడో యాత్రతో దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తున్నారు. ఎన్నికల నాటికి రాహుల్ పర్యటనలు పూర్తయ్యే విధంగా ప్రణాళికతో వెళుతోంది కాంగ్రెస్. మరోవైపు కూటమిలో సీట్ల సర్దుబాటుపై ఐక్యత కొరవడి పలు రాష్ట్రాల్లో మిత్రపక్షాలు రాహుల్ యాత్రలో పాల్గొనలేదు. కానీ ఇటీవలే యూపీ పర్యటనకు రాహుల్ చేరుకోగానే ఎస్పీ అధినేత akhilesh yadav పాల్గొనడంతో విపక్ష కూటమికి మరింత ఊపు తెచ్చిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. బీజేపీకి చెక్ పెట్టాలంటే కాంగ్రెస్ సహా మిత్రపక్షాలన్నీ ఒక్కతాటిపైకి వచ్చి తీవ్రంగా శ్రమిస్తే తప్ప సాధ్యం కాదు. అందుకోసం విపక్ష కూటమిలోని పార్టీలు కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా విపక్ష కూటమిలో కీలకమైన కాంగ్రెస్ పార్టీకి పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకుంటూ వెళుతోంది కాంగ్రెస్.
కేంద్రంలో వరుసగా రెండుసార్లు అధికారం కోల్పోయిన కాంగ్రెస్కి ఈసారి లోక్సభ ఎన్నికలు చాలా కీలకం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చాలా రాష్ట్రాల్లో బలహీనపడిందనే విశ్లేషణల నేపథ్యంలో ఈసారి కాంగ్రెస్ పార్టీ వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయకేతనం ఎగురవేసి విపక్ష కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాలని భావిస్తోంది. అందుకు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఎంతో ప్రతిష్టాత్మకంగా భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో దేశం మొత్తం చుట్టి వచ్చే ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీతోనే న్యాయం దక్కుతుందని ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్తో సహా విపక్ష కూటమిలోని అన్ని పార్టీలను గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ పేలవ ప్రదర్శన నుంచి బయటపడి బీజేపీకి గట్టి పోటీ ఇచ్చేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. అయితే విపక్ష కూటమిలోని కాంగ్రెస్ సహా మిత్రపక్షాలు చేస్తున్న ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ భారత్ జోడో న్యాయ యాత్ర యూపీకి చేరుకోగానే ఎస్పీ అధినేత akhilesh yadav పాల్గొనడంతో విపక్ష కూటమిలో నూతన ఉత్సాహం కనిపిస్తోంది. దీంతో యూపీలో అధికార విపక్ష కూటమిల మధ్య గట్టి పోటీ తప్పదనే విశ్లేషణలు సైతం వెలువడుతున్నాయి.